మనం ఇరవై ఇరవై ఆరవ సంవత్సరానికి సంబంధించి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. జనరల్గా మనకి బై డిఫాల్ట్ అనుకోండి, ఇరవై ఇరవై ఆరవ సంవత్సరం ప్రతి ఒక్కరికి నాయకత్వ లక్షణాలు కలిగిస్తుంది. రాజరికం ఉట్టిపడేలా జాబ్ కానివ్వండి, పర్సనల్ లైఫ్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరికి కొత్తగా న్యూ ప్రాజెక్టులు రావటం, ప్రమోషన్స్ రావటము, బిజినెస్ అయితే కొత్తగా ఎక్స్పాన్షన్ చేసుకోవటము, లేదంటే ఫిలిం ఇండస్ట్రీలో కానీ ఎక్కడెక్కడ ఉన్నా కానీ వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు వచ్చి జీవితం ముందుకెళ్ళేటానికి యోగ్యకరమైన సంవత్సరం ఇరవై ఇరవై ఆరో సంవత్సరం. ఈ సంవత్సరంలో కుంభరాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం. కుంభరాశి మనం గమనించుకుంటే గత కొద్ది రోజులుగా వీళ్ళకి ఏలినాటి శనితో బాధపడుతూ ఉన్నారు. కానీ వీళ్ళకి ఒక శుభవార్త ఏంటంటే ఆ ఏలినాటి శని ప్రభావం స్లోగా తగ్గిపోతుంది. ఆల్మోస్ట్ మీకు ఎయిటీ పర్సెంట్ ఏలినాటి శని యొక్క ప్రభావం తగ్గిపోయి కొత్త కొత్త అవకాశాలు ఈ సంవత్సరం కూడా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ముందుగా మనం కుంభరాశిలో ఉన్న నక్షత్రాల ప్రకారం చూసుకుంటే వీళ్ళకి ధనిష్ట రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, నెక్స్ట్ పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలంతా కూడాను ఈ నక్ష ఈ ఈ రాశిలో ఉంటారు. పేరు బలం కనుక చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో మోస్ట్ పీపుల్ పాపులర్ అయిన పేర్లంతా కూడా ఈ రాశిలోనే ఉంటారు. వీళ్ళకి గు గే గో సా సి సు సే సో దా అన్న అక్షరాలంతా కూడా మనకి కుంభరాశిలో ఉంటారు. సీత, సునీత, శ్రీను ఇలా రకరకాల పేర్లంతా కూడా కుంభరాశిలో ఉంటారు. మనం గోచార రీత్యా గ్రహస్థితి బట్టి కనుక చూసుకుంటే వీళ్ళకి శని పన్నెండో స్థానంలో ఉన్నారు. సారీ, శని వీళ్ళకి రెండో స్థానంలో ఉన్నారు. తర్వాత గురువు వీళ్ళకి ఐదో స్థానంలో ఉండి జూన్ తర్వాత ఆరో స్థానానికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ రాశిలోనే రాహు జన్మ రాశిలో ఉన్నారు. ఏడో స్థానంలో సింహరాశిలో వీళ్ళకి కేతు ఉన్నారు. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం కనుక చూసుకుంటే వీళ్ళకి లఘు గోచారము సూక్ష్మ గోచారం ప్రకారం చూస్తే శని రెండో ఇంట్లో ఉండటం వల్ల సుఖ అర్ధ విహితం అంటారు. అంటే ఈ టైంలో మీకు ధనం వచ్చేది కొంచెం తక్కువగా ఉంటుంది. బాడీగా కంఫర్టబుల్గా ఉండే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది శని. అయితే పోను పోను మీకు ఈ పరిస్థితి నుంచి బయటపడి చక్కగా ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గురువు ఉండటం వల్ల పుత్రుల వల్ల ధనలాభం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ జూన్ తర్వాత మీకు ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శత్రుబాధ ఉండే అవకాశం ఉంటుంది. ఫస్ట్ హౌస్లో రాహు ఉండటం వల్ల మీకు మానసిక ఒత్తిడి, శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. ఏడో ఇంట్లో కేతు ఉండటం వల్ల మీకు వృధా ప్రయాణాలు, పార్ట్నర్షిప్స్ తోటి గొడవలు, లేదంటే భార్యాభర్తల మధ్య గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందని గమనించుకోవాలి. ఇది మనకి సూక్ష్మ గోచారం, లఘు గోచారం ప్రకారం. మీరు చూస్తే శని మీకు రెండో ఇంట్లో ఉండటం వల్ల ఏం జరుగుతుందంటే మన మహర్షులు ఏం చెప్తారంటే సదాక్లేశం వృధా వైరం సతతం కార్యనాశనం సంచార స్వజన దేశ పాపచింతనం ధనే శనే ధనే శనేవు అని చెప్తారు. అంటే శని గనక ధనస్థానంలో ఉంటే ఏమవుతుందంట, ఎప్పుడు ఏదో ఒక బాధగా ఉండే అవకాశము, గొడవలు పడే అవకాశం అవకాశము, ఏదైనా పని చేస్తే అది త్వరగా రిజల్ట్ రాకుండా ఇబ్బందులు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత సంచారం, అటు ఇటు తిరగటం, వృధా ట్రావెల్స్ ట్రావెల్స్ అంత ఎక్కువగా ఉంటుంది. స్వజన దేశం, సొంత మనుషులతోటే గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇవి కొంచెం గమనించుకుంటూ ఉండాలి. జనరల్గా ఈ టైంలో భార్యాభర్తల మధ్య గొడవలు, వాళ్ళ మధ్య దూరాలు వచ్చే అవకాశము, ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేసు మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే శని మీకు ఇబ్బందులు పెడుతున్నా కానీ ఆ ఇబ్బందులు రోజు రోజుకి తగ్గే అవకాశం ఉంటుంది. గురువు మీకు గురువు జూన్ వరకు చాలా యోగ్యతను ఇస్తూ ఉన్నారు. గురువు ఐదో ఇంట్లో ఉండటంతో ఈ రాశి వాళ్ళకి పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళయ్యే అవకాశం, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలుగా పుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుభకార్యాలు చేసుకునే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి వాళ్ళకి ఐదో ఇంట్లో గురువు ఉండటంతో ఏమవుతుంది, మనకి సంస్కృతంలో పురాతన గ్రంథాల్లో ఏం చెప్పారో చూద్దాం. అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మరతి హర్షితం సదా స్వజన సౌఖ్యం చ పంచమస్తేద్ భవేద్ గురువు అంటారు. ఐదో ఇంట్లో గురువు ఉండటంతో ఆర్థికంగా లాభం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది. ఏదైనా పని చేస్తే అందులో పని విషయంలో చక్కగా అందరూ అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. తర్వాత సొంత జనులంతా బంధువులంతా సపోర్ట్ చేస్తూ చేసే విధంగా ఉంటారు. అయితే గురువు జూన్లో మారటంతో కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. వీళ్ళకి ధారాపుత్ర విరోధచ్చ స్వజనే కలహస్తద చోరాగ్ని నిరుపభీతిచ్చ షష్టమస్తేద్ భవేద్ గురువు అంటారు. అంటే ఈ టైంలో ధారాపుత్రులతో గొడవ, భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువ అవకాశం ఉంటుంది. సొంత జనాలే గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చోరాగ్ని నృపభీతిచ్చ, ఈ టైంలో అగ్ని ప్రమాదాలు జరిగాయి, దొంగతనాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా గమనించుకొని ఉండటం కష్టంగా ఉండటం ఎంతైనా ముఖ్యం. ఎందుకంటే ఆల్రెడీ మీరు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారు. మిమ్మల్ని ఆల్రెడీ చీట్ చేసేయడానికి రెడీగా చాలామంది ఉన్నారు. ఈ టైంలో ఇవన్నీ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తలు చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా కానీ ఒక స్టెప్ వెనక్కి తగ్గి శాంతంగా ఉండటం చాలా ఉత్తమం ఈ టైంలో. రాహు ఒకటో ఇంట్లో ఉండటంతో <clears throat> దారాపుత్ర విరోధచ్చ ప్రవాసం రోగ పీడనం అర్ధహాని అర్ధహాని మహాకష్టం జన్మరాశికి ఫణి అంటారు. అంటే గురువు వీళ్ళకి ఫస్ట్ ఇంట్లో రాహు ఉండటంతో ఇది మీకు కొంచెం ఇంటి వాతావరణంలో ప్రెషర్స్ని తీసుకొచ్చే విధంగా ఎక్కువగా ఉంటుంది. ఉన్న పొజిషన్ నుంచి దూర ప్రాంతానికి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటూ ఉంటుంది. కొంచెం ధనానికి కూడా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏడో ఇంట్లో కేతు ఉండటంతో భార్యాభర్తల మధ్య గొడవలు, పార్ట్నర్షిప్స్తో గొడవలు, అధికంగా ట్రావెల్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు కనుక గమనించుకుంటూ ఉంటే జూన్ వరకు బాగున్నా జూన్ జూన్ తర్వాత కొంచెం ఇబ్బందులు అధికమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళు వెయిట్ అండ్ సీ అన్న ప్రిన్సిపల్ని చక్కగా వాడుతూ ఉండాలి. Patience you know pays you much అన్న ప్రిన్సిపల్ని మైండ్లో పెట్టుకుని ఉండాలి. ఒక రెండు స్టెప్పులు తగ్గి సింహంలాగా వేటాడే ముందు సింహం ఎలా పొదల్లో నక్కుని ఉంటుందో, జాగ్రత్తగా ఉంటుందో అలా గొప్ప అవకాశాల గురించి ఇప్పుడున్న టైంలో పేషెన్స్గా వెయిట్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే రాబోయే టైంలో మీకు మంచి మంచి గొప్ప అవకాశాలు వచ్చే ఉన్నాయి. ప్రస్తుతానికి మీకు న్యూట్రల్గా తటస్థంగా ఉండాల్సిన టైం అని గమనించుకోవాలి. ఈ రాశి వాళ్ళకి <clears throat> నక్షత్రం ప్రకారం చూసుకుంటే ధనిష్టా నక్షత్రం వాళ్ళకి రాజ్యలాభము, సంతోషము, పట్టాభిషేకం, ధనాభివృద్ధి జరుగుతూ ఉంది. కానీ ఒక పక్కన ధన నష్టము చేస్తూనే దేహ పీడనము, హెల్త్ కాంప్లికేషన్ కూడా తీసుకొని వస్తుంది. ఆ శతభిషం నక్షత్రం వాళ్ళకి ఈ శతభిష నక్షత్రం వాళ్ళకి నాకు కెరియర్కి కెరియర్ ఫస్ట్లో నాకు ఈ శతభిష నక్షత్రం వాళ్ళే ఈ ఆన్లైన్ మీడియాలో టర్న్ అరౌండ్ చేసిన నక్షత్రం. నేను నక్షత్రాలు సిరీస్ చేస్తున్నప్పుడు ఈ శతభిష నక్షత్రం వాళ్ళకి సిరీస్ చేస్తున్నప్పుడు ఆ వీడియో విపరీతంగా వైరల్ అయ్యింది. నాకు ఫస్ట్ కాల్స్ వచ్చినాయి కూడా ఈ శతభిష నక్షత్రం వాళ్ళకి. చాలా క్లోజ్గా ఈ నక్షత్రం వాళ్ళని చూస్తూ ఉంటాను. మీరు నమ్ముతారా లేదో ఈ ఇరవై ఆరో ఇరవై ఆరో సంవత్సరంలో శతభిష నక్షత్రం వాళ్ళకి గోల్డెన్ టైం అని రాసి పెట్టుకోవాలి. ఎందుకంటే లాస్ట్ ఆన్లైన్ మీడియాలో ఇది థర్డ్ ఇయర్, అంతకుముందు ఒక సిక్స్ ఇయర్స్. ఈ శతభిష నక్షత్రం వల్ల నాది పేరు ప్రఖ్యాతులు కూడా ఎక్కువగా వచ్చినాయి ఇది సిరీస్ చేయటంతో. ఎందుకని ఈ శతభిష ఈ నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే ధన వృద్ధి, ధనం బాగుంటుంది, పట్టాభిషేకము, ప్రమోషన్స్ వస్తుంది, రాజ్యలాభము, కొత్తగా బిజినెస్ ఎక్స్పాన్షన్ చేసుకోవచ్చు, సంతోషప్రదంగా ఉంటారు. ఒకటే ఒక ప్రాబ్లం ఏంటంటే హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటాయి ఈ రెండులో. సో ఇంత చక్కగా శతభిష నక్షత్రం వాళ్ళకి ఉన్నంత ఈ ఇరవై ఇరవై ఆరులో ఉండబోతున్నంతగా బెస్ట్గా ఇంతకు ముందు అయితే నాకు తెలిసైతే లేదని నేను చెప్తాను ఖచ్చితంగా. అందుకని శతభిష నక్షత్రం వాళ్ళు ఉన్న అవకాశాలని సద్వినియోగం చేసుకోవడానికి రెడీగా ఉండండి. పూర్వభాద్ర వాళ్ళకి సంతోషము, రాజ్యలాభము, ధనవృద్ధి, ధనలాభము చక్కగా జరుగుతూ ఉంది. వీళ్ళకి కూడాను కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఉంటుంది. నక్షత్రం ప్రకారం చూసుకుంటే అందరికీ చాలా చక్కగా ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళు కుంభకోణం నవగ్రహ టెంపుల్ని ప్రతి ఒక్కళ్ళు విజిట్ చేయాలి. లేని పక్షంలో అట్లీస్ట్ తిరునల్లార్ తిరునల్లార్ని విజిట్ చేసి అక్కడ శనికి తైలాభిషేకం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇండివిజువల్గా ఈ రాశి వాళ్ళకి ఎవరైనా కనుక బిజినెస్లో సరిగ్గా గ్రోత్ లేకపోతూ ఉంటే ఈ శని ప్రభావం చేత కానీ ఉండి తర్వాత గురు ప్రభావం చేత కానీ స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకుంటే ధన ప్రవాహం వచ్చేస్తుంది. కుబేరు పాశుపతం లేదా మహాలక్ష్మి విశేష హోమం చేయించుకుంటే ధన ప్రవాహం మీకు ఆటోమేటిక్గా వస్తుంది, ఎక్కడ బ్లాక్ లేకుండా ఎక్కడ ఆగిపోకుండా. ఇవి కాకుండా మీకు వీలైనన్ని ఎక్కువసార్లు చండీ పారాయణము, చండీ హోమం చేయించుకోవడం చాలా ఉత్తమం. స్త్రీల శైలాన్ని ప్రతి ఒక్కళ్ళు దర్శనం చేసుకోవాలి. వీలైనన్ని ఎక్కువసార్లు తిరుగుతూ ఉండాలి. ఇంకొకటి, ఈ రాశి వాళ్ళు యోగా చేయటం, మెడిటేషన్ చేయటం చాలా ఇంపార్టెంట్. అంతో పాటు మీరు సేవ చేయటం చాలా చాలా ఇంపార్టెంట్ గురువులకి, తర్వాత వృద్ధులకి. ఈ టైంలో మీరు ఎక్కువగా ఇక్కడ కనుక టైం స్పెండ్ చేస్తూ ఉంటే మీకున్న దోషాలన్నీ పోయేసి నెక్స్ట్ ఫ్యూచర్లో రాబోయే గొప్ప గొప్ప ప్లానెటరీ కాంబినేషన్ని మీరు ఎన్కాష్మెంట్ చేసుకునే అవకాశం ఎంతైనా ఉంటుంది. ఇంకా ఎవరైనా భార్యాభర్తల మధ్య సరైన అన్యోన్యత లేకుండా ఉంటే వీళ్ళు విశ్వావసు గంధర్వరాజు హోమము, భార్యాభర్తల కోసం అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకము హోమం చేసుకోవటం. ఇంకా ఎవరైనా కనుక హెల్త్ కాంప్లికేషన్స్ బాధపడుతూ ఉంటే అమృత మృత్యుంజయ మహా అమృత మృత్యుంజయ ఆయుష్య అమృత మృత్యుంజయ హోమాన్ని లేదంటే కంప్లీట్ శాంతి పూజలు చేయించుకోవటం ద్వారా మీకున్న పరిస్థితుల్ని అధిగమించేసి ముందుకెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళు ఇరవై ఇరవై ఆరో సంవత్సరంలో అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో తలతూగుతూ జీవితంలో ముందుకెళ్లాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్తే.